అప్లై చేద్దాం. స్థలం గవర్నమెంట్ కట్టాలి, మనం కట్టాలి. అన్ని మండలాల్లో
రద్దు చేయాలి, బోగస్ సర్టిఫికేట్లు వెంటనే. రద్దు చేయాలి, బోగస్ సర్టిఫికేట్లు వెంటనే. జై ఆదివాసీ. జై ఆదివాసీ.
ఈరోజు చర్ల పట్టణ పరిధిలో సమావేశం ఆదివాసీ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో చర్ల పంచాయతీ పోటీ చేసి దొంగ సర్టిఫికేట్తో చలామణి అయినటువంటి గీదా కోదండరాంపై చర్య తీసుకోవడం వలన, సర్టిఫికేట్ రద్దు చేయడం వలన మాకెంతో సంతోషకరమైన విషయం. అలాగే అతన్ని రద్దు చేస్తూ మా ట్రైబల్ వల్ల పొందిన బెనిఫిట్స్ మొత్తం రికవరీ చేయాలని, అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ముక్తకంఠంగా తెలియజేస్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఈరోజు అనగా ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదివాసీ జాక్ చైర్మన్గా మరి నా పేరు పాయం ద్వారా మాట్లాడుతున్నా. ఈ ప్రాంతంలో గత 25 సంవత్సరాలుగా గీదా కోదండరామయ్య అనే కాపు కులస్తుడు, గిరిజనేతరుడు, ఆయన ఎస్టీ బోగస్ సర్టిఫికెట్ తోటి గత 20 సంవత్సరాలుగా మరి ఆ గవర్నమెంట్ పథకాలు అనుభవిస్తూ సర్పంచ్గా మూడు సార్లు, ఎంపీగా రెండు సార్లు గెలిచి మరి సంక్షేమ పథకాలు కానీ రిజర్వేషన్ కానీ ఫలాలు అనుభవించాడు. అలాగనే ఆయన యొక్క ఫలం ఏదైతే అనిపించాడో దాని మీద మరి మేము సుదీర్ఘంగా ఒక 8 సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటం చేసి మరి గత నెల 29వ తారీఖున జిల్లా కలెక్టర్ డిఎల్సి కోర్టులో జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క ఏదైతే ఒక గీద కోదండరామయ్య కేసుని మరి విచారణ చేసి మరి దాన్ని రద్దు చేయటం వల్ల మేము దానికి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే ఇంకా ఈ ప్రాంతంలో మరి చాలా సర్టిఫికెట్లు ఉన్నాయి. వాటిని కూడా మా యొక్క జాక్ ఆధ్వర్యంలో వాటి దశల వారీగా విచారణ చేసి వాటి మీద కూడా ఇక్కడ ఉన్న ఐటీడీఏ పిఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఆ లబ్ధి పొందాడో గత 20 సంవత్సరాల నుండి గీద కోదండరామయ్య, అతని మీద క్రిమినల్ కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయన యొక్క ప్రాపర్టీని జిల్లా కలెక్టర్ గారు తక్షణమే విచారణ చేసి మొత్తం రికవర్ చేసి ఆయన మీద కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఇరప ప్రకాశ్, ఆదివాసీ విద్యార్థి జేఏసీ రాష్ట్ర నాయకులం. ఇటీవల కాలంలో గత నెల 29వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డిఎల్సిలో ఎస్టీ బోగస్ సర్టిఫికేట్ మీద గత 25 సంవత్సరాలుగా రాజకీయ లబ్ధి పొందినటువంటి గీదా కోదండరామయ్య కాపు కులస్తుడైన అతను చర్ల మండల కేంద్రంలో సర్పంచ్గా రెండుసార్లు, ఎంపీటీసీ, ఎంపీపీగా గత 25 సంవత్సరాలుగా ఎస్టీ రాజకీయ రిజర్వేషన్లు లబ్ధి పొందుతున్నాడు. ఇది భారత రాజ్యాంగం 5వ షెడ్యూలు 242 ఆర్టికల్ ప్రకారం ఆదివాసీ రిజర్వేషన్లు మొత్తం కూడా ఆదివాసీ తెగలైన కోయ, గోండు, నాయకపోడు సామాజిక వర్గాల వంటి ఆదివాసులకి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో రాజకీయ రిజర్వేషన్లు మొత్తం కూడా వలస లంబాడీలు ఒక పక్కన లబ్ధి పొందుకుంటే, మరో పక్కన ఎస్టీ బోగస్ కుల సర్టిఫికెట్లతోనే రాజకీయ రిజర్వేషను, ఉద్యోగ రిజర్వేషన్లు పొందుతూ ఆదివాసీ స్థానిక తెగలైన ఆదివాసులకు, ఆదివాసీ అభ్యర్థులకు ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్లు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది.